రాజుగా చేయడమే ప్రజాప్రభుత్వ లక్ష్యమని శ్రీ నేనావత్ బాలునాయక్ గారు అన్నారు.
నల్గొండ జిల్లా చందంపేట మండలంలో రైతు రుణమాఫీ సంబరాలు. వర్షాన్ని సైతం లెక్క చేయకుండా వందలాది ట్రాక్టర్లతో ర్యాలీలో పాల్గొన్న రైతన్నలు. పార్టీ శ్రేణులు ఏర్పాటు చేసిన రైతు రుణమాఫీ సంబరాల్లో పాల్గొన్న దేవరకొండ ఎమ్మెల్యే బాలునాయక్ స్థానిక రైతులు, ప్రజాప్రతినిధులతో కలిసి, రైతులతో కలిసి మధ్యాహ్నం భోజనం చేసిన ఎమ్మెల్యే దేశంలో ఎక్కడ లేని విధంగా రైతులకు 2 లక్షల లోపు రుణమాఫీ చేస్తున్న ఏకైక ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం అని పేర్కొన్నారు.
ఇవాళ ఈ తెలంగాణ రాష్ట్రంలో రైతాంగం ఇవాళ పొలాలు కావచ్చు, ఇళ్లలో కావచ్చు, రోడ్ల మీద కావచ్చు, గ్రామ గ్రామాన ఇంటి ఇంటిన పండుగ చేసుకున్నటువంటి అవకాశం కల్పించింది మన తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చెప్పి ఈ సందర్భంగా మీకు మనం చేస్తా ఉన్నాం. ఎందుకంటే భారతదేశ చరిత్రలో ఎక్కడ కూడా ఏ రాష్ట్రంలో కూడా రైతాంగానికి ఇంత గొప్పగా మేలు చేసేటువంటి రాష్ట్రం ఏది లేదని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. ఏదైనా వాగ్దానం చేస్తే, ఎన్నికలు వస్తే, హామీ ఇస్తే హామీ మీద నిలబడేటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ, హామీ మీద నిలబడేటువంటి ప్రభుత్వాలు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాలు. గత 20 సంవత్సరాల క్రితం మీ అందరికీ తెలుసు, ఆనాడు స్వర్గీయ రాజశేఖర్ గారు, ఆనాడు సోనియా గాంధీ గారు మాట ఇచ్చిపోయినారు. ఈ రైతాంగానికి, తెలంగాణ రైతాంగానికి మా ప్రభుత్వం వస్తే మీకు 1,00,000 రూపాయలు రుణమాఫీ చేస్తామని ఆనాడు చెప్పినాం. ఆ ఇచ్చిన మాట ప్రకారం ఆనాడు ముఖ్యమంత్రి అయినటువంటి డాక్టర్ వైఎస్ రాజశేఖర గారు ఏకకాలంలో ఒకటేసారి 1,00,000 రూపాయలు రుణమాఫీ చేసినట్టు ఘనత డాక్టర్ వైఎస్ రాజశేఖర గారికి. కానీ అదే మాట గత ప్రభుత్వంలో 10 సంవత్సరాలు మాట ఇచ్చింది టీఆర్ఎస్ పార్టీ కేసీఆర్. ఏమిచ్చినారు? 2014లో ఇచ్చినారు, 2018లో ఇచ్చినారు. 10 సంవత్సరాలు మీకు అధికారం ఇచ్చినారు. ఇచ్చిన అధికారం అప్పుడు మీకు 1,00,000 రూపాయలు రుణమాఫీ చేస్తానని రైతాంగానికి హామీ ఇచ్చి ఏ ఒక్క రైతు రుణమాఫీ కాలేదు. అప్పుడు 10,000, అప్పుడు 20,000 విడతల వారిగా ఇచ్చి ఉన్నటువంటి బకాయిలన్నీ బ్యాంకుల నుండి పాస్బుక్లు రాక రైతులు అప్పుల పాలై భారమై కుప్పై బ్యాంకులు ఇవాళ ఇరుక్కుపోయినటువంటి పరిస్థితి వచ్చినప్పుడు అది ఆనాటి
కాంగ్రెస్ పార్టీ కోసం పనిచేసే ప్రతి కార్యకర్తకు నా గుండెల్లో పెట్టుకొని చూసుకుంటానని కార్యకర్తలకు ధీమా వ్యక్తం చేశారు. నా ఒంట్లో చివరి రక్తపు బొట్టు ఉన్నంత వరకు దేవరకొండ నియోజకవర్గ ప్రాంత ప్రజల కోసం అహర్నిశలు పనిచేస్తానని కార్యకర్తలను ఉద్దేశించి మాట్లాడారు.